హీరో రాజ్ తరుణ్ వివాదంలో మరో మలుపు తిరిగింది. హీరోయిన్ మాల్వి చంపుతానని బెదిరించింది అంటోంది లావణ్య. చంపుతానన్న బెదిరింపులతోనే పిఎస్లో ఫిర్యాదు చేశానంటోంది లావణ్య. మాల్వి రాజ్ తరుణ్ కలిసి మైండ్ గేమ్ ఆడుతున్నారని ఆరోపిస్తుంది లావణ్య. రాజ్ తరుణ్ లవర్ సినిమా చేసినప్పటి నుంచి గొడవలున్నాయని, రాజ్ తరుణ్ లేకుండా నేను బతకలేను అని లావణ్య అంటోంది. నా పేరెంట్స్కి ఇష్టం లేకపోయినా రాజును పెళ్లి చేసుకున్నానని, ఇద్దరం కలిసి గుడిలో పెళ్లి చేసుకున్నామని, పదకొండేళ్లుగా కలిసే ఉంటున్నామని, ఐదు నెలలుగా రాజ్ తరుణ్తోనే గొడవలున్నాయని లావణ్య చెప్పుకొస్తోంది. హీరో రాజ్ తరుణ్ వివాదం రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. లావణ్య తాజాగా మరో ట్విస్ట్ ఇచ్చింది. తనకి రాజ్ తరుణ్కి పెళ్ళయిందని బాంబు పేల్చింది. మాల్వీతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఇప్పుడు తనని వదిలించుకోవాలని చూస్తున్నాడని ఆరోపిస్తోంది లావణ్య. తన దగ్గర ఆధారాలున్నాయంటోంది. మాల్వీ చెబుతోన్నవన్నీ అబద్ధాలంటోంది లావణ్య.
సో నేను ఫస్ట్ కంప్లైంట్ చేసింది అయితే మాల్వి అండ్ వాళ్ళ బ్రదర్ పైనే చేశాను. ఆమ్, వాళ్ళకి అఫేర్ ఉండడం అన్నది అయితే జరుగుతుంది. అండ్ అఫేర్ గురించి మాట్లాడినప్పుడు నాకు థ్రెట్ చేశారు. ఇండైరెక్ట్ గా కొన్నిసార్లు ఒప్పుకున్నారు, డైరెక్ట్ గా కొన్నిసార్లు ఒప్పుకున్నారు. ఇంకా ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ తర్వాత థ్రెట్ చేశారు. దాని మీద కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టే కదండి నా ఫైట్. వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టే నా ఫైట్. ఇప్పుడు లే లేనిది నేను తీసుకొచ్చి నా నా లైఫ్ నేను రోడ్డు మీద పెట్టి చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు. లేదండి, నన్ను ఇప్పుడు ఫైనల్ గా తను వదిలించుకోవాలి అనుకుంటున్నాడు, వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాతో అఫేర్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అతను ఒకవేళ డైరెక్ట్ గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని. ఈ డ్రగ్స్ కేసుకి దానికి కూడా నాకు సంబంధం లేదు. ఈ ఒక ఒక అమ్మాయిగా నేను ఎంత భరించకూడదో అంత భరించి హెల్ప్ చూసేస్తున్నాను. దానికి తోడు యూట్యూబ్లో కమెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా అవన్నీ వద్దు ప్లీజ్. మేము ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లో ఉన్నామండి. అండ్ లెవెన్ ఇయర్స్ నుంచి టుగెదర్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాం. గుడిలో తాళి కట్టడం అయితే జరిగింది. కాకపోతే పెద్దవాళ్ళ లవ్ మ్యారేజ్ అవ్వడంతో రిజిస్టర్ అనేది చేసుకోలేదు. సో అతని అతని కన్సిడరేషన్లో లివింగ్ రిలేషన్షిప్ అంటే I agree to that point. Avoid దూరం అన్నది అయితే ఏం లేదండి. మాల్వి వచ్చిన తర్వాత డిస్టర్బెన్సెస్ వల్ల నాతో మాట్లాడడం మానేశాడు. అంటే గొడవలు అయ్యేవి మాకు. మరి ఆమెకి నేను ఉంటే ఏం ప్రాబ్లమో నాకు తెలియదు. ఒకవేళ ఒక కపుల్కి అఫేర్ ఉన్నా సరే ఆమె అతని లైఫ్లో ఏది ఉందో అది యాక్సెప్ట్ చేసి మరి ఆ ఉమెన్ ఉండాలి అంత ఓపెన్గా ఉన్నప్పుడు. ఒక వన్ మంత్ తర్వాత ఆమె రాజ్కి ప్రెషర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది that Lavanya should go, why is staying అన్న దగ్గర. సో అది నాకు రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు, రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు నాతో. అండ్ ఒక వన్ టూ మంత్స్ తర్వాత మాల్వి is the reason అని నాకు అర్థమైంది. ఏవండి, అది ఒక్క కాల్తో ఎప్పుడూ జరగలేదు, చాలా కాల్స్ అన్నవి. ఎందుకంటే ఒక ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి డిస్కషన్ అన్నది జరుగుతుంది. ఒకటి ఒక ఒకటి అని చెప్పలేము కదండి. నాకు అండ్ ఇంత కెమెరాస్ ఇదంతా నాకు అలవాటు కూడా లేదు.
నిదానంగా చెప్పండి.
సో నేను నేను ఎవిడెన్సెస్తో వచ్చినా సరే, మాల్విన్ మీరు చూసారు ఆమె ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తుందో. ఇప్పుడు మీ మీడియా ముందు నేను అందరికీ ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను, వాళ్ళు ఎక్కడెక్కడ స్టే చేశారు అన్ని ఒకటే చెప్తాను. ఆ హోటల్కి కాల్ చేసి అడగండి వాళ్ళు స్టే చేశారో లేదో. సో నేను ఏదైతే పిటిషన్ రాశానో వితౌట్ లాయర్ లాయర్ రాయడం జరిగింది. సో పిటిషన్ అన్నదే జరిగింది. I want to make that case strong. So దానిలో లా పాయింట్స్ అన్నవి కూడా కరెక్ట్గా చేయాలి కాబట్టి నేను లాయర్ని కన్సల్ట్ చేసి మళ్ళీ రాసి ఇచ్చి దానికి అటా అటాచ్ చేసి ఎవిడెన్సెస్ ఇవ్వాలి కాబట్టి వన్ టూ డేస్ టైం తీసుకున్నాను. రాజ్ ఫోన్లో నుంచే తీసుకున్నాను నేను. నాకు ఎలా వస్తాయి ఫోన్ హ్యాక్ చేయడానికి, ఫోన్ హ్యాక్ చేయడానికి ఆమె కాల్ లిస్ట్ తీయడానికి? నేను నార్మల్ అమ్మాయినండి, సాధారణ అమ్మాయిని. ఇది రాజ్ ఫోన్, నేను రాజ్ ఫోన్ కూడా హ్యాక్ చేయలేదు. రాజ్ ఇప్పుడు వాడుతున్న సిమ్ కూడా నా పేరు మీదే ఉంది, నేను వాడే సిమ్ రాజ్ పేరు మీద ఉంది. మా అకౌంట్స్ అన్ని సింక్ లో ఉంటాయి, గూగుల్ అకౌంట్ సింక్ లో ఉంటాయి, అతను యాపిల్ I iCloud ఇది, నెట్ఫ్లిక్స్ అవన్నీ మా సింక్ లో ఉండేవి. మస్తాన్ కావాలని నేను కంప్లైంట్ ఇవ్వలేదండి. మస్తాన్కి నాకు గొడవ అయ్యింది, ఆ గొడవ మీద కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నాకు పోలీస్ అనో లేకపోతే ఫైట్ చేసే ఓపిక కూడా ఇది లేదు. We came at compromise state and compromise అయ్యాము. సో అది చాలా మంది దాంట్లో మైండ్ గేమ్స్ ఉన్నాయండి. టాంట్ చేయడమో లేకపోతే నాకు కోపం ఉందనో లేకపోతే నాకు పొగరుందనో మైండ్ గేమ్స్ అన్నది జరిగింది. అండ్ ఒక టెన్ మెంబర్స్ వరకు పీపుల్ ఉన్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏంటి అని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వస్తే నాకు మస్తానికి we both got played అనే అనిపించింది. జస్ట్ because of survival వాటి కోసం నేను మస్తాన్ విక్టిమ్స్ అనే చెప్తాను. లేదు ఇప్పుడు ఇప్పుడు ఒక ఇల్లీగల్ అఫేర్ పెట్టుకోవడానికి ఎవరు కేసు పెట్టి చెయ్యరు. సో అండ్ అది కోర్టులో ఉంది, నేను ఫైట్ చేస్తున్నాను, కోర్టులో ఉన్నదని ఇంక అడగొద్దు ప్లీజ్. ఏమండి ఇప్పుడు నేను ఇంత ఓపెన్ అప్ అయ్యి చెప్ చెప్పినప్పుడు రాజ్ తరుణ్ నాకు ఫస్ట్ ఏం చేశాడంటే నాకు అమౌంట్ యాక్సెస్ కట్ చేశాడు. దాని తర్వాత నా మీద చెడుగా చెప్పాలి, యాంటీగా చెప్పాలి. యాంటీగా ఏమున్నాయి చెప్పడానికి? నేను నా పైన ఉన్న డ్రగ్ కేసు చూపిస్తున్నాడు, మస్తాన్ పైన ఉన్న కేసు చూపిస్తున్నాడు. మీరు ఇంకా అది అర్థం చేసుకోవాలి. రాజ్ తరుణ్ నాకు అలా ఇవ్వడం ఏమి కాదండి. మేము అతను నా మెడలో ఎప్పుడైతే తాళి కట్టాడో అప్పటి నుంచి టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి మేము రెంటెడ్ హౌసెస్లో ఉన్నాం. ఇది ట్వంటీ ట్వంటీ జాన్లో షిఫ్ట్ అయ్యాము, ట్వంటీ ట్వంటీ జాన్లో షిఫ్ట్ అయ్యాము. ఏమండి ఉన్నాయి. అండ్ అప్పుడు దిగినప్పుడు అయితే సెల్ఫీస్ దిగాము, కానీ టూ టైమ్స్ నా ఫోన్ తను హార్డ్ రీసెట్ చేయడం జరిగింది. ఎక్కడో హార్డ్ డిస్క్లో అయితే ఉంటాయి. If I find I definitely give.
మెయిన్గా మీరు రాజ్ తరుణ్
So మే మేము నేను ఇప్పుడు అతను హీరో అయ్యాక రాలేదు అతని లైఫ్లోకి. అతను వైజాగ్లో ఉన్నప్పటి నుంచి మేము పరిచయం మాకు. అండ్ తను ఉయ్యాల జంపాల సినిమాకి ఏడీగా వర్క్ చేస్తున్నప్పుడు కూడా మేము కలిసే ఉండేవాళ్ళం, అంటే పక్క పక్కన ఫ్లాట్.
ఇంకా మీకు తెలుసు కొత్త హీరో, ఇప్పుడు నేను ఒకటి ప్రాబ్లం అవ్వద్దు అని నేను కోరుకుంటాను. అండ్ అతను కూడా అప్పుడే చెప్పొద్దు, will take the time and will let people know అని చెప్పారు. ఏవండి, నన్ను వదిలించుకోవాలి అదే రీజన్ అయితే ఇన్ని పది సంవత్సరాలు ఆగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే రాజ్ తరుణ్ మరి మీడియాలో మరి అరెస్ట్ అయిన రోజు ఎందుకు వచ్చి చెప్పలేదు ఇదే మాట? ఇదే మాట రాజ్ తరుణ్ ఆ రోజు నేను అరెస్ట్ అయినప్పుడు ఎందుకు బయటకు వచ్చి చెప్పలేదు? అప్పుడే చెప్పేసి ఉంటే జైలు నుంచి బయటకు వచ్చాక కూడా ఇదంతా ఉండేది కాదు కదా.
అంటే ఇన్నేళ్ల జర్నీలో రాజ్ తరుణ్ ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకున్నట్టు మీకు ఏమన్నా తెలుసా?
లేదు లేదు లేదండి.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు నేను అతని మీద కోపంతో అన్యాయంగా అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ అతను ఎవరైనా జాయింట్ అలా స్మోక్ చేసినా అలా వెళ్ళిపోతాడు. Is that kind of person. నేను నాకు రాజ్ తరుణ్ లేకుండా నేను బతకలేనండి.
కావాలని
నేను నాకు నేను ఏమో నేను నాకు నేను ముసల్దాన్ని అయిపోయినా అతనే కనిపిస్తాడు అంతే.
మాత్రమే నాకు ఎటువంటి రిలేషన్షిప్ లేదు, ఆ అమ్మాయి బేస్లెస్ కామెంట్స్ చేస్తుంది అంటుంది.
అందుకే అండి నేను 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 మీకు ఏమండి నేను మీకు ఫొటోస్ ఇచ్చాను, ఫొటోస్ ఇచ్చాను, వీడియోస్ ఇచ్చాను, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇస్తాను, కాల్ లిస్ట్ ఇస్తాను, అండ్ వాళ్ళ హోటల్ స్టే ఇస్తాను. ఇంకా ఇంతకంటే ఇంకేం చెప్పాలి నాకు?